singer sri lalitha చిన్నప్పటి నుంచి గాయనిగా ఎంతో మంచి అభిమానాన్ని సంపాదించుకుంది. లిటిల్ చాంప్స్, పాడుతా తీయగా, బోల్ బేబీ బోల్, స్వరాభిషేకం ఇలా పదిహేనుకు పైగా రియాలిటీ షోలో శ్రీలలిత పాల్గొని మంచి ప్రేక్షకాదరణ పొందింది. ఇకపోతే శ్రీలలిత కుటుంబం మొత్తం సంగీత నేపథ్యమే. ఆమె తల్లిదండ్రులు కూడా గాయకులే. దాంతో ఎంఏ మ్యూజిక్ పూర్తి చేసిన ఆమె తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఎన్నో పాటలు పాడడం విశేషం. అంతేకాదు ఆమెకి ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో కవర్ సాంగ్స్ పెట్టి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. రీసెంట్ గా కాంతారా మూవీలోని వారాహ రూపం పాటకి కవర్ సాంగ్ చేసి యూట్యూబ్ లో పోస్ట్ చేసింది. ఆ ఒక్క పాటతోనే సెన్సేషన్ క్రియేట్ చేసి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది శ్రీలలిత. అయితే ఆమె త్వరలో పెళ్లి పీట లెక్కబోతుందట. రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ జరిగినట్టుగా సోషల్ మీడియా వేదికగా ఎంగేజ్మెంట్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని పోస్ట్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. నా జీవితంలోకి వచ్చినందుకు, నా జీవితం నువ్వైనందుకు thank you Rama, I love you. మన బ్యూటిఫుల్ జర్నీని సంతోషంతో మొదలు పెడదామంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది శ్రీలలిత. అలాగే తన కాబోయే భర్త పేరు సీతారాం, అతను ఒక బిజినెస్ మ్యాన్. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా శ్రీలలితకు కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.